నమస్తే అందరికీ. గురుకుల పాఠశాలలో రాష్ట్రంలో చాలా ఏరియాలలో అక్కడ ఉండే ప్రిన్సిపల్స్ కానీ, లేదంటే హాస్టల్ వసతిలో వార్డెన్స్ కానీ, లేదంటే ఆ గురుకుల పాఠశాలకు సంబంధించిన కొంతమంది వర్క్ చేసే వ్యక్తులు కానీ, ఆడపిల్లల గురుకుల పాఠశాలలు అయితే చాలా వరకు అక్కడ ఉండే వ్యక్తులు కానీ పనిచేసే వ్యక్తులు కానీ మహిళలే ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రభుత్వం. అదే మగపిల్లల గురుకుల పాఠశాల అయితే హాస్టలు రెండు కలిసి ఉంటే అక్కడ అందరూ మగపిల్లలే ఉండాలి, మగలే జెంట్సే ఉండాలి. ఈ విధానాన్ని అమలు చేసుకొని ముందుకు వచ్చే విధంగా, ముందుకు నడిపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మంచి చొరవతో ఒక కఠినమైన నినాదాలు ఉండాలి, మీ దగ్గర విధానాలు ఉండాలి. నినాదాలు లేక విధానాలు లేక చాలా వరకు అక్కడ ఉండే సపోర్టర్స్ సరితా ఈ పిల్లలకు లేక కొన్ని చోట్ల కొట్లాటలు, కొన్ని చోట్ల గొడవలు, చిన్నపిల్లలు కొట్టుకోవడాలు, చాలా వరకు ఆ ఆడపిల్లల పైన ఇబ్బందులు గురి చేసే వ్యక్తులు ఇలా ఇలా తయారయ్యి ఈరోజు ప్రజాస్వామ్యం చాలా వరకు హీన స్థితిలోకి వెళ్ళిపోయింది. రాష్ట్రం ఎన్ని మార్పులు చేర్పులు చేస్తున్నా ఎడ్యుకేషన్ పరంగా విద్యాశాఖ ఒక బలమైన విధానాన్ని అమలు చేసుకునే విధంగా మీ ప్రణాళికలు ఉండాలని Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా ఈ విషయాన్ని మీకు తెలియజేస్తాను.